రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల పాలనా దక్షతలు చూసి కూటమి భాగస్వామ్య పార్టీలోకి వస్తున్నారని రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అన్నారు. కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం గ్రామం రాపాక గార్డెన్లో జనసేన పార్టీ గ్రామ గౌరవ అధ్యక్షులు మాదారపు తాతాజీ ఆధ్వర్యంలో రాపాక గార్డెన్ అధ్యక్షులు సిహెచ్ఎస్వి రమణమూర్తి అధ్యక్షతన సుమారు 30 మందికి జనసేన పార్టీ కండువా కప్పి సాదరంగా రూరల్ ఎమ్మెల్యే నానాజీ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేస్తున్న పరిపాలన చూసి పార్టీలోకి రావడం జరుగుతుందని, అభివృద్ధితో ముందుకు వెళ్తున్నామని, అలాగే రాపాక గార్డెన్ వాసుల సమస్యలను పరిశీలించేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. అనంతరం వైస్ ఎంపీపీ విరీసా, సిహెచ్ఎస్వి రమణమూర్తులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పాలిక ఏడుకొండలు, నిమ్మల గంగాధర్, జయప్రకాష్, ఏళ్ల శ్రీనివాస్, పార్థసారథి శాస్త్రి, కోటపల్లి రాజశేఖర్, కొండపల్లి సూర్యనారాయణ, జనసేన నాయకులు నందిపటి త్రిమూర్తులు, కార్యదర్శి చౌదరి, విఆర్ఓ నున్న సత్యనారాయణ, మాదారపు తాతాజీ యూత్ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నేను మన ఎమ్మెల్యే గారు నానాజీ గారి ఆధ్వర్యంలో సుమారు 30 మంది జాయిన్ అవ్వడం జరిగింది. ఆయన పని చేసే విధానం బట్టి మాకు బాగా చేస్తారని నమ్మకం, మాకు ఆయన చేయగల శక్తి ఆయన దగ్గర ఉంది కాబట్టి మేము అంతా కూడా ఈ కాలనీవాసులందరూ కూడా ఆయన పార్టీలో మేము చేరడం జరిగింది. అలాగే ఆయన ముందు ముందు కూడా మేము అందరూ కూడా తోడ్పడతాం. అదేవిధంగా మాకు చేయాలని కూడా కోరుకుంటూ సెలవు.
అండి, ఈరోజు తిమ్మాపురం గ్రామంలో మరి ఈరోజు ఎమ్మెల్యే గారు రేపాక గార్డెన్కి రావడం జరిగింది. మరి ఆయన చేసిన అనేక పనులు మరి జనాలందరికీ నచ్చడం ద్వారాగా ఎవరు బలవంతం ఏమీ లేకుండా వారి ప్రమేయంగా వారంతట వారు వచ్చి పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఇక్కడున్న కాలనీ నివాసులందరూ కూడా మాకు డ్రైనేజీలు లేవు, రోడ్లు లేవని చాలా సమస్యలు సార్ దగ్గర చెప్పడం జరిగింది. అవి కూడా త్వరలోనే నెరవేరుస్తారని ఎమ్మెల్యే సార్ మాకు ప్రామిస్ ఇవ్వడం జరిగింది. ఒక మనిషి వెంట జనాలు రావడం అంటే అది మామూలు విషయం కాదు. మరి మేమందరం కూడా తాతాజీ గారి వెంట, నానాజీ గారి వెంట ఉంటాము. ప్రజలకు ఏ సమస్య వచ్చినా మరి తాతాజీ గారు, నానాజీ గారు ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలు తెలుసుకుంటూ, ఎంత తుఫాన్లో కూడా ఎవరు కూడా రారు. కానీ తుఫాన్ అన్ని రోజులు కూడా సార్ కానీ ఇద్దరు కానీ వాళ్ళ ఆరోగ్య విషయం పక్కన పెట్టేసి జనాల కోసం, వారు పడుతున్న సమస్యల కోసం తెలుసుకోవడం కోసం వారే ప్రయాసపడి ఇంత దూరం రావడం జరిగింది. ప్రజల పట్ల వారికి ఉన్న అభిమానం చాలా విలువైందని నేను భావిస్తాను. నాకు ఇచ్చిన అలాగే ఈ సార్ చేసిన ఈ ముంతా తుఫాన్ దానికి సేవా కార్యక్రమాలకి మన ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సార్ని గౌరవించి పిలిపించి అవార్డు ఇవ్వడం కూడా జరిగింది. చాలా గొప్ప విషయం అని నేను భావిస్తున్నాను. ఈ విషయంగా సార్ కూడా కంగ్రాట్స్ చెప్తున్నాను. Thank you so much.
నమస్కారం. పవన్ కళ్యాణ్ గారి యొక్క విధి విధానాలు, నచ్చి, అలాగే కూటమిలో పెద్దలైనటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలనా విధానం, అంటే ఎన్నికల ముందు మాట్లాడడం వేరు, ఎన్నికల తర్వాత పరిపాలన చేసేటప్పుడు మాట్లాడడం వేరు, చాలా తేడా ఉంటుంది. ఎన్నికల ముందు చాలా సింపుల్గా విమర్శన అన్నది చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఎన్నికల తర్వాత విమర్శలను ఎదుర్కొంటూ పరిపాలన చేయాలి. ఆ గొప్పతనం కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఉంది. నేను ఇవాళ ఇక్కడ కూర్చొని ప్రామిస్ చేసిన ప్రతిదీ కూడా చేయగలని బలమైన నమ్మకంతో చేస్తానన్న సంకల్పంతో నేను ఇవాళ ఈ కాలనీ నుంచి బయటికి బయలుదేరి వెళ్తాను. అది వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా, తాతాజీ గారి ఆధ్వర్యంలో వచ్చిన పెద్దలందరికీ కూడా ఇవాళ ఇక్కడ ఉన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మాన్సూన్ సమయంలో లో లేయింగ్ ఏరియాల్లో డ్రైనేజ్ సమస్య చాలా పెద్ద సమస్య కింద కూర్చొని ఉంది. ఈ సమస్యకి ఏంటంటే కాకినాడకి ఏంటంటే మీన్ సీ లెవెల్కి దీనికి తేడా ఉంది. దాని మీద కౌరులు చెప్పుకుంటూ వచ్చారు, కానీ ఎవరికాళ్ళు ఇంతకాలం దాన్ని ఎట్లా సాల్వ్ చేయాలన్న దానికి ఒక సొల్యూషన్ ఎవరు తీసుకురాలేకపోయారు. పక్కన ఉన్న ఓపెన్ స్పేస్లోకి వదిలేయడం అలవాటు అయిపోయింది ప్రతి కాలనీకి కూడా. ఆ ఓపెన్ స్పేస్ అతను వచ్చి ఇల్లు కట్టుకున్న రోజు అది నెక్స్ట్ ఓపెన్ స్పేస్కి. అది ఈ విధానం మారాల. దీని ఓవరాల్ డ్రైను ఎక్కడో చోటి మెయిన్ డ్రైన్కి లింక్ అయి ఉండి ఈ విధానంలో ఆలోచించి ఇంజనీరింగ్ ముందుకు వెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.